శంఖనాదం, కురుక్షేత్రం, యుద్ధరంగం రగులుతోంది. కౌరవులు సృష్టించిన మహావ్యూహం చక్రవ్యూహం. దాన్ని ఛేదించగలిగేది కేవలం అర్జునుడు మాత్రమే. కాని ఆ రోజు అర్జునుడు అక్కడ లేడు. అప్పుడు ముందుకు వచ్చాడు ఒక యువవీరుడు, అర్జునుడి కుమారుడు అభిమన్యుడు. కేవలం 16 ఏళ్ల వయస్సు, కాని సింహస్వభావం. నాకు బయటకు వచ్చే మార్గం తెలియకపోవచ్చు, కాని లోపల ప్రవేశించి పాండవులకు సహాయం చేయగలను. అతని విల్లు గర్జించింది. ఒక్కరిని కాదు, అనేక మందిని ఓడించాడు. ద్రోణుడి సైన్యం కంపించింది. కాని అన్యాయంగా ద్రోణుడు, కర్ణుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు అందరూ కలిసి ఒకేసారి దాడి చేశారు. అభిమన్యుడు చివరి శ్వాస వరకు పోరాడాడు. అతని రక్తం నేలపై పడినా అతని వీరత్వం ఆకాశంలో నక్షత్రంలా వెలిగింది.
అభిమన్యుని వీరత్వం మనకు ఒక సత్యాన్ని గుర్తుచేస్తుంది. ధర్మం కోసం చివరి క్షణం వరకు పోరాడినవాడు ఎప్పటికీ ఓడిపోడు. ఇలాంటి మహాభారతం, రామాయణం కథలు తెలుసుకోవాలంటే ప్రతి శనివారం మా ఛానల్లో కలుద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.